ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం పెద్ద

కోట లేడు అంటే నమ్మలేకపోతుంది నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నటరాజు రాజపోతుడు మహానుభావుడు ఏ విషయాన్ని అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోరుకోవటం భారతదేశానికే నటనా లోకానికి చేరని లోటు